ఇక కల్కి సినిమాతో తొలిసారిగా సౌత్ ఇండియన్ ఆడియన్స్ ను పలకరించబోతున్నారు బాలీవుడ్ స్టార్ హీరోయిన్ దీపికా పదుకోన్. ఇప్పటి వరకు డబ్బింగ్ సినిమాలతో మన ఆడియన్స్ కు చేరువైన ఈ బ్యూటీ ఇప్పుడు డైరెక్ట్ గా మన రెబల్ స్టార్ సినిమాలో నటిస్తూ ఉండడంతో గ్రాండ్ welcome పలికేందుకు అంతా రెడీ అయిపోయారు.
ప్రెజెంట్ బీ టౌన్ లో నెంబర్ 1 హీరోయిన్ ఎవరు అంటే వెంటనే గుర్తుకొచ్చే పేరు దీపికా పదుకోన్. వరుసగా కమర్షియల్ బ్లాక్ బస్టర్స్ తో ఇండియన్ బాక్సాఫీస్ ని షేక్ చేస్తున్న ఈ బ్యూటీ స్టార్ ఇమేజ్ వచ్చిన తర్వాత ఒక్క సౌత్ సినిమా కూడా చేయలేదు. కల్కి 2898 ADతో దక్షిణాది ప్రేక్షకుల్ని పలకరించబోతున్నారు దీపిక. గ్లోబల్ కాన్సెప్ట్ కావడం, Indian super star Prabhas hero కావటం, ప్రతిష్టాత్మక నిర్మాణ సంస్థ వైజయంతి మూవీస్ బ్యానర్లో తెరకెక్కుతూ ఉండడంతో కల్కిలో నటించేందుకు వెంటనే ఓకే చెప్పారు దీపిక. ఇప్పటికీ హాలీవుడ్ సినిమాల్లో నటించిన దీపిక కల్కి సినిమాకి గ్లోబల్ ఇమేజ్ తీసుకురావడంలో హెల్ప్ అవుతారన్న నమ్మకంతో ఉన్నారు మేకర్స్. దీనికి తోడు దీపికకు ఆల్రెడీ యాక్షన్ మూవీస్ చేసిన అనుభవం కూడా ఉంది. ఆ ఎక్స్పీరియన్సెస్ కూడా కల్కికి హెల్ప్ అవుతుందని నమ్ముతున్నారు.